హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు నాగుల చవితి కదండి. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. అదేవిధంగా మన హిందువుల్లో ముఖ్యమైన పండుగ నాగుల చవితి చేసుకుంటామండి. మన హిందువుల్లో ఏ పండగ అయినా సరే చాలా ముఖ్యంగా చేసుకుంటాం కదండి. దానిలో భాగంగా నాగుల చవితి అంటే ఆ నాగేంద్రుడికి చక్కగా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసుకోవడం, అదేవిధంగా అక్కడ మనం పూలు పళ్ళు అన్నీ కూడా సమర్పించుకోవడం చేస్తామండి నాగేంద్రుడికి. ఈ విధంగా నేను ఉదయాన్నే చక్కగా పూజ అది ముగించుకుని ఇదిగోండి బయటికి వచ్చి సూర్యనారాయణమూర్తికి నమస్కారాలు తెలియచెప్పుకుని, అలాగే మన గ్రామదేవత అయిన మాళ్ళమ్మ తల్లికి నమస్కారాలు తెలియచెప్పుకుని, తల్లి అందరినీ చల్లగా కాపాడి తల్లి అందులో నేను ఉండాలని ఆ తల్లికి నమస్కరించుకున్నానండి. అదేవిధంగా మా కుండీలో గోమాత ఉంటుంది. ఆ గోమాతకి ఇలాగా నీటితోటి అభిషేకంలా చేసుకుని ఆ తల్లికి నమస్కారాలు తెలియచెప్పుకుని తలుపు కొట్టి లోపలికి వెళ్ళానండి. అసలు ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, పూజ చేసుకుని బయటకు తలుపు వేసి బయటకు వచ్చి లోపలికి వెళ్ళేసరికి ఎంత ఇదిగా అనిపిస్తుందోనండి. మనం పూజ చేసుకుని ఆ స్వామికి నివేదించుకున్న ఇలాగ హారతి అన్నీ చూసి ఎంత ఇదిగా తన్మయత్వంగా అనిపిస్తుందోనండి. ఈ విధంగా పూజ చేసుకుంటే అసలు ఆ ఇంటికి నాగుల చవితి ఎప్పుడైనా సరే ఆ నాగేంద్రుడికి మనం పాలు పోసుకోవడం, అదే పుట్టలో పాలు పోయడం ఎంతో ముఖ్యంగా చేస్తామండి. అలా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళకపోయినా చక్కగా ఇంట్లోనే నేను ఈ విధంగా చేసుకోవడం జరిగింది. ఇలా ప్లేట్ పెట్టుకుని అదేవిధంగా శివయ్య విగ్రహం ఉంటుందండి మాకు. ఆ శివయ్య విగ్రహాన్ని శివయ్యకి ఇలాగ సర్పంలా ఉంటుంది కదని చెప్పి ఆ సర్పానికే నేను పూజ చేసుకున్నట్టు భావించి ఈ విధంగా చేసుకోవడం జరిగిందండి. నాగేంద్ర అష్టోత్తరం అలాగే శివయ్య అష్టోత్తరం చదువుకుని విభూతితో పూజ చేసుకుని చక్కగా ధూపదీప నైవేద్యాలు చూపించుకుని ఈ విధంగా ఎప్పుడైనా సరే నాగుల చవితికి చిమిలి కానీ, అలాగే చిమిలి అంటే ఇలాగ నువ్వులు బెల్లం కలిపిన లడ్డూలు చేసి పెడతామండి. అలాగే చలిమిడి, వడపప్పు ఈ మూడు ముఖ్యంగా పెట్టుకోవడం జరుగుతుంది. అవి కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, శివపార్వతులు కుటుంబ సమేతంగా ఉన్న విగ్రహాన్ని పెట్టుకుని చక్కగా విభూతితో అష్టోత్తరం నాగేంద్ర అష్టోత్తరం అలాగే శివయ్య అష్టోత్తరం చదువుకుని విభూతితో పూజించుకోవడం జరిగిందండి. ఇదిగండి, ఎప్పుడైనా సరే బియ్యాన్ని ఒక 4-5 గంటలు నానబెట్టేసి ఆరబెట్టేసుకుని ఉంచుకుని మిక్సీ ఆడేసుకుని జల్లించుకోవాలనుకుంటే జల్లించుకోవచ్చు. మా మిక్సీలో చక్కగా మెత్తటి పిండిలా తయారైపోతుందండి. దానిలోకి బెల్లం వేసి కొంచెం నెయ్యి వేసి ఇలాగా చలిమిడిలా చేసేసుకుంటే ఆ ప్రసాదాన్ని నివేదన చేసుకోవచ్చు. బియ్యాన్ని వడబుట్టలో పోసేసుకుని ఆరబెట్టేసుకుంటే చక్కగా ఆరిపోయి ఉంటాయండి. అలా ఆరిపోయిన బియ్యాన్ని ఈ విధంగా మొదట పిండిలా ఆడేసుకుని మెత్తటి పిండిలాగా ఆడేసుకోవాలి. దానిలోకి తగినంత బెల్లం కొంచెం ఎక్కువైనందువలన ఉండలా రాకుండా కొంచెం పలచగా వచ్చింది చలిమిడి అండి. అలా తయారు చేసిన చలిమిడిని అలాగే చిమ్మిలి ఉండలు అంటే నువ్వుల ఉండలండి, ఆ నువ్వుల ఉండల్ని అలాగే వడపప్పు ఈ మూడు కూడా నాగేంద్రుడికి ప్రసాదంగా నివేదించుకుంటామండి. ఈ నాగుల చవితి చేసుకోవడం వలన పిల్లలకి కానీ వివాహం కుదరాలనే వాళ్ళు కానీ, పిల్లలు కలగని వాళ్ళు పిల్లలు కలగాలన్నా, అలాగే ఇంటిలో మనం ఏ పనైనా పిల్లలకి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలన్నా ఈ నాగుల చవితి ఎంతో ముఖ్యంగా చేసుకుంటామండి. నాగుల చవితి రోజు ఉపవాసం ఉండాలనుకుంటే ఉపవాసం ఉండి చలిమిడి అలాగే చిమ్మిలి ఉండలు తిని అరటిపళ్ళు తిని మనం ఉపవాసం చేయొచ్చండి. అలా ఉండలేని వాళ్ళు 12 గంటల వరకు ఉండి అప్పుడు మితంగా మనం ఆహారం స్వీకరించి 5 గంటల ఎంత సేపు ఉన్నా పర్వాలేదండి ఉపవాసం నాగుల చవితికి. 5 గంటలలోపు మనం ఉపవాసం ఉన్నా కూడా ఎంతో ఫలితం వస్తుందండి. నాగుల చవితి అంటేనే చక్కగా అందరూ కూడా ఎంతో ముఖ్యమైన పండుగగా చేసుకుంటారండి. అసలు ఆ నాగుల చవితి పండుగ చేసుకోవడం వలన పిల్లలకి ఆరోగ్య రీత్యా కూడా చాలా మంచిదండి. పిల్లలు లేని వాళ్ళు చక్కగా నాగేంద్రుడికి మొక్కుకుని నాగమయ్యకి పాలు పోసుకుంటే ఎంత మంచిదోనండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హిందూ పండుగల్లో ఎంతో ముఖ్యమైన నాగుల చవితి పండుగని ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఇదిగోండి, మీకు చూపించాను కదా, బియ్యాన్ని ఆరబెట్టేసుకుని మొదట బియ్యాన్ని ఈ విధంగా పిండిలా చేసేసి దానిలో బెల్లం కొంచెం నెయ్యి వేసి మళ్ళీ మిక్సీ ఒక్క ట్రిప్ తిప్పుకుంటే చలిమిడి తయారైపోతుందండి. ఆ చలిమిడి ఎంతో ముఖ్యంగా నాగుల చవితికి ఇలా ప్రసాదంగా పెడతామండి. అదేవిధంగా నువ్వుల్ని నువ్వుల్లో బెల్లం వేసి మిక్సీ ఆడేసి చిమ్లీ అంటామండి దాన్ని, నువ్వుల ఉండలు. ఆ ఉండలు కూడా నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. ఎంత అనారోగ్య సమస్యలున్నా మనం ఇలాగా నువ్వుల లడ్డూలు తింటే ఎంత ఆరోగ్యం చేకూరుతుందోనండి. అసలు కీళ్ళ నొప్పులు కానీ అలాగే కాళ్ళ నొప్పులు కానీ అన్నీ కూడా ఒక్క నువ్వుల లడ్డు రోజుకి తింటే మనం ఆ స్వామికి ప్రసాదంగా నివేదించి మనమే కదండి తినేది. అలా తింటే సర్వ రోగ నివారణ అంటారండి ఈ నువ్వుల లడ్డూలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ భాగంగా ఇలాగ పండుగలలోనే కాకుండా విడి రోజుల్లో కూడా నువ్వుల లడ్డూలు తయారు చేసి పిల్లలకి ఇవ్వడం అలవాటు చేయండి. చక్కగా ఎంత ఆరోగ్యం చేకూరుతుందోనండి. ఇదిగోండి నువ్వులు, మొదట నువ్వుల్ని మిక్సీ ఆడేసి బాగా మెత్తటి పొడిలా చేసుకుని అప్పుడు మనం బెల్లం కలిపి మళ్ళీ ఒక్కసారి మిక్సీ ఆడుకుంటే చక్కటి ఉండలు తయారు చేసుకోవడానికి మనకి ఈ విధంగా తయారైపోతుందండి. దాన్ని మనం ఉండల్లా తయారు చేసి నువ్వుల ఉండల్ని ఆ స్వామికి నివేదన చేస్తే ఎంత మంచిదోనండి. ఆ స్వామికి నివేదించి మనమే కదండి తింటాము. అలాగా ఎందుకో మరి ప్రసాదంలో పెట్టిన ఏదైనా సరే ఎంత అమృతమయంగా ఉంటాయోనండి. ఎంత బాగా వచ్చినాయో ఈ నువ్వుల లడ్డూలు. ఆ స్వామికి సమర్పించడం వలన ఏమో కానీ అసలు రుచి ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగ పండుగలలోనే కాకుండా ఇలా నువ్వుల లడ్డూల్ని విడి రోజుల్లో కూడా చేసుకుని రోజుకోటి చొప్పున తింటే ఎంత మంచిదోనండి. ఇదిగోండి ఈ విధంగా మిక్సీ ఆడేసుకుని పిండిని మనం నువ్వులు ఒక డబ్బా నువ్వులైతే ఒక డబ్బా బెల్లాన్ని కూరలా చేసుకుని ఒక డబ్బా ఒక ముప్పావు డబ్బా వేసుకుంటే మనకి చక్కటి ఉండలు తయారైపోతాయి, నువ్వుల ఉండలు, నువ్వుల లడ్డూలు. ఇదిగోండి ఈ విధంగా పొడైన దానిలో కొద్దిగా పొడి తీసి దానిలోకి మళ్ళీ మనం తురుముకున్న బెల్లాన్ని వేసి మిక్సీ ఆడేసుకుని వచ్చిన దాన్ని ఇలాగ నువ్వుల లడ్డూల్లా తయారు చేసేసుకోవాలి. అలా తయారు చేసుకుని ఇదిగోండి ఈ విధంగా మనం మళ్ళీ బెల్లం వేసేసి ఒక్కసారి మిక్సీ ఆడేసుకుంటే చక్కగా లడ్డూలు తయారు చేసుకోవడానికి ఈ విధంగా తయారైపోతుంది. ఈ విధంగా తయారైన దానిని మనం ఉండల్లా చుట్టేసుకుంటే చక్కగా నువ్వుల ఉండలు వచ్చేస్తాయండి. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయోనండి ఈ నువ్వుల లడ్డూలు. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు చక్కగా విడి రోజుల్లో కూడా ఇలాగ నువ్వులు బెల్లం వేసిన లడ్డూలని పిల్లలకి ఇవ్వడం అలవాటు చేసుకోండి.
నాగుల చవితికి ఎప్పుడైనా సరే ఇలాగా మూడు ప్రసాదాలు కూడా మనం నివేదన చేయడం జరుగుతుందండి. నువ్వుల లడ్డూలు, అలాగే వడపప్పు, చలిమిడి, ఈ మూడు కూడా మనం ఆ స్వామికి నివేదన చేసి చక్కగా మనం స్వీకరిస్తే ఎంత మంచిదోనండి. ఈ విధంగా తయారు చేసిన ప్రసాదాలు మూడింటిని నేను ఆ స్వామికి సమర్పించి, అలాగే నాగేంద్ర అష్టోత్తరం, అలాగే శివయ్య అష్టోత్తరం, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం మటుకు అస్సలు మానడం ఉండదండి. ఆ కుంకుమతోటి ఆ స్వామికి వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకుని పూజ అది ముగించుకుని ఈ విధంగా ఇదిగోండి లడ్డూలు మన నువ్వుల్ని పిండిలో ఆడేసుకుని మెత్తగా ఆడేసుకుని తర్వాత బెల్లాన్ని కలుపుకుని మళ్ళీ ఒక్కసారి మిక్సీలో ఆడేసి ఇలా బాగా కలిపేసుకుని ఇలా ఉండలు చేసేస్తే ఎంత బాగా వచ్చేస్తాయోనండి. మనం తయారు చేసిన ఈ లడ్డూలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా మనం నువ్వుల్ని ఒక డబ్బా వేసుకుంటే అలాగే ముప్పావు డబ్బా బెల్లం వేసుకోవాలి. అప్పుడు మనకి ఉండలు చుట్టుకోవడానికి చక్కగా పిండి రెడీ అయిపోతుంది. ఎందుకన్నా నాగుల చవితికి ఎప్పుడైనా సరే ఈ చిమ్లీ లడ్డు, చిమ్లీని అలాగే వడపప్పు, చలిమిడి ఈ మూడింటిని ముఖ్యమైన ప్రసాదాలుగా నివేదన చేస్తామండి. ఇదిగండి చక్కగా పూజ అంతా కూడా ఎంతో చక్కగా జరగడం కానీ, అదేవిధంగా ఇలాగ మూడు రకాల ప్రసాదాలు పెట్టి అరటిపళ్ళు, కొబ్బరికాయ నివేదన చేసి ఆ స్వామికి అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ స్వామిని మొక్కుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా సరే నాగుల చవితి నాగేంద్రుడికి పూజ చేసుకోవడం వలన సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు, సకల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయండి.